దేవునికి మహిమ. క్రొత్త నిబంధన మినిస్ట్రీస్ వారు నిర్వహించు యవనస్తుల కూటములు. క్రొత్త నిబంధన మినిస్ట్రీస్ వారు నిర్వహించు యవనస్తుల కూటములు. రండి, పాల్గొనండి, బలపడండి. రండి, పాల్గొనండి, బలపడండి. 2025 జూన్ 3, 4, 5, 6 తారీఖులలో మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం 10 గంటలకు మరియు ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సంగం మండలం తరణవయ గ్రామంలో ఉన్నటువంటి క్రొత్త నిబంధన మినిస్ట్రీస్ చర్చి ఆవరణములో యవనస్తుల కూటములు జరిపించబడును. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సంగం మండలం తరణవయ గ్రామములో క్రొత్త నిబంధన మినిస్ట్రీస్ చర్చి ఆవరణములో యవనస్తుల కూటములు జరిపించబడును. ఆత్మ సంబంధమైన పాటలు, సజీవమైనటువంటి సాక్ష్యాలు, శక్తివంతమైనటువంటి స్తుతి ఆరాధన, శక్తివంతమైనటువంటి మరి పరలోకపు అభిషేకంతో నింపబడేటటువంటి శక్తివంతమైనటువంటి స్తుతి ఆరాధన, దేవుని యొక్క దివ్యమైనటువంటి సత్యవాకులు, ప్రభు యొక్క రాకడకై సిద్ధపడేటటువంటి ఈ పాపపు లోకములో పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోగలుగుటకు పరిశుద్ధులు సంపూర్ణులుగా మార్చబడి కడబోర శబ్దము విని ప్రభు యొక్క రాకడలో కొనుపోబడి నిమిత్తమై ప్రత్యేకించి యవనస్తులు ఈ భూలోకములో దేవునికి సాక్షులై మరి దేవుని యొక్క సన్నిధిలో లోకానికి వెలుగై ఉప్పై దేవునికి సాక్షులుగా బతకాలని, యవనకాలమందు దేవుని యొక్క ఉద్దేశాన్ని యవనస్తులు సంపూర్ణంగా గుర్తెరగాలని మీ నిమిత్తమై ఏర్పాటు చేస్తున్నటువంటి యవనస్తుల కూటములకు మిమ్మల్ని అందరూ కూడా ప్రేమ చేత ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆత్మపూర్ణులు, ప్రతిష్ఠితులైనటువంటి దేవుని యొక్క సేవకుల చేత ఈ యవనస్తుల కూటములు జరిపించబడతాయి. ప్రతిష్ఠితులు, సమర్పణ కలిగినటువంటి ఆత్మపూర్ణులైనటువంటి దేవుని యొక్క సేవకుల చేత యవనస్తుల కూటాలు జరిపించబడతాయి. దయచేసి కూడి వచ్చి యవనస్తుల కూటములలో పాలుపంపులు పంచుకొని దేవుని యొక్క ఆశీర్వాదములను పొందవలసిందిగా, మీ పట్ల దేవుని యొక్క చిత్తమును గుర్తిరిగి ప్రభు యొక్క రాకడకు సిద్ధపడవలసిందిగా ప్రభు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. రండి, పాల్గొనండి, బలపడండి. క్రొత్త నిబంధన మినిస్ట్రీస్ వారు నిర్వహించు యవనస్తుల కూటములు. క్రొత్త నిబంధన మినిస్ట్రీస్ వారు నిర్వహించు యవనస్తుల కూటములు 2025 జూన్ 3, 4, 5, 6 తారీఖులలో మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం 10 గంటలకు మరియు ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు జరిపించబడుతున్నటువంటి సత్యసువార్త సభలకు అందరినీ కూడా ప్రేమ చేత ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సంగం మండలం తరణవై గ్రామంలో ఉన్నటువంటి కొత్త నిబంధన ministries NTM New Testament Ministries కొత్త నిబంధన మినిస్ట్రీస్ చర్చి ఆవరణములో యవనస్తుల కూటములు జరిపించబడును. శక్తివంతమైన స్తుతి ఆరాధన, ఆత్మ సంబంధమైన పాటలు, సజీవమైన సాక్ష్యములు, సంపూర్ణంగా ఆత్మ సంబంధంగా బలపడేటువంటి సత్యవాక్య ఉన్నత ఉపదేశములు యవనస్తుల కూటములలో ప్రకటించబడును. ఆత్మ పూర్ణులు, ప్రతిష్ఠితులు సుదూర ప్రాంతము నుంచి దేవుని కృపను బట్టి మన మధ్యలోకి వచ్చి మీకు వాక్యమును బోధిస్తారు. దయచేసి కూడి వచ్చి బలపడవలసిందిగా ప్రభు ప్రేమతో మనవి. ఈ వాయిస్ వింటున్న ప్రతి ఒక్కరూ కూడా మేము ఈ గ్రూపులో వారికి షేర్ చేసి అనేక మంది యవనస్తుల కూటాలు పాలుపంపులు పంచుకున్నట్టుకు మరి వీలు కలిగించవలసిందిగా ప్రభు ప్రేమతో మనవి చేస్తున్నా. అందరికీ వందనాలు. ప్రేమతో అందరిని ఆహ్వానిస్తున్నాం. స్తోత్రం.